హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అందరు నోరు ఊరించే డబుల్ కా మీఠా చూపిస్తున్నానండి. నిజంగానికి చెప్పాలంటే డబుల్ కా మీఠా చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ ప్రాసెస్లో చేయాలి కానీ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా మరింత రుచిగా ఇదే టిప్స్ మెయింటైన్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. Let's start. ఫస్ట్గా మనం బేకరీలో దొరికే బ్రెడ్ ఈ విధంగా ఒక ప్యాకెట్ తీసుకొని 4 పీసెస్గా కట్ చేసుకోవాలి ఒక్కొక్క బ్రెడ్ని. చూడండి, ఈ విధంగా 4 పీసెస్గా కట్ చేసుకొని మొత్తం అన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, 3, 4, 5 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా అంటే ఫుల్ హీట్ అవ్వకూడదు ఫ్రెండ్స్, మీడియం హీట్ అవ్వాలి. ఆ తర్వాత బ్రెడ్ మనం కట్ చేసుకునేటివన్నీ దీనిలో మన కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇటు అటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం తీసేసుకోవాలి. చూడండి, మళ్ళీ నెక్స్ట్ అదే విధంగానే ఆయిల్ నెయ్యి వేసుకొని అదే ప్రాసెస్లో మొత్తం హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఫ్రై అయిన తర్వాత చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. చూడండి, ఆ తర్వాత హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ లీటర్ పాలల్లో కొంచెం ఒక 50-60 ml separate తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పాలు బాగా కాగాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాగా మరిగేటప్పుడు మనం ఒక 60 ml దాకా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలల్లో 2 టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కస్టర్డ్ పౌడర్ వచ్చి నేను ఓన్గా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక డబ్బాలో వేసుకొని ఆ కస్టర్డ్ పౌడర్ ఎలా చేయాలో నేను ఒక షార్ట్ వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మొత్తం కస్టర్డ్ పౌడరు మిల్క్ బాగా కలుపుకున్న తర్వాత ఈ పాలల్లో ఒక కప్పు చక్కెర వేసి కరిగించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా రోలింగ్ బాయిల్ అవుతుంది కదా. ఈ స్టేజీలో మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న పాలు ఇందులో ఈ పాలల్లో వేసేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత బాగా కలపాలి ఫ్రెండ్స్, కలుపుతూ ఉండాలి, లేకపోతే ఏమైనా ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుతూ కాగించుకోవాలి ఫ్రెండ్స్, కలుపుతూ ఉండాలి. పొరపాటున కలపకుండా వదిలేసామంటే మాత్రం ఉండలు అవుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇది బాగా కాగిన తర్వాత మరిగాయి కదా, అప్పుడు వేరే బౌల్లో కొంచెం బ్రెడ్ వేసుకొని ఆ బ్రెడ్ మీద ఈ మిల్క్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో లేయర్ బ్రెడ్ వేసుకోవాలి, బ్రెడ్ పైన మళ్ళీ ఈ మిల్క్ వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మొత్తం ప్రాసెస్ అంతా ఇదే విధంగా లేయర్లుగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగే ఒక గంట వదిలేసి ఇది చల్లారిన తర్వాత తింటుంటే ఆహా ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, చాలా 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 సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు అయితే కనుక ఇంకా వదలరు, ఈ బౌల్ మొత్తం అయిపోయినంత వరకు అక్కడే కూర్చుంటారు ఫ్రెండ్స్, అలా తింటారు, అంత బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి friends. Thank you for watching.